మన స్వైప్ వండర్లా టాయిలెట్ క్లీనింగ్ ను సులభంగా మార్చే పవర్ఫుల్ ప్రొడక్ట్ ఎలిమ్ టాయిలెట్ క్లీనర్.
మీరు చూస్తున్న ఈమె పేరు వచ్చేసి కీర్తి పటేల్. ఈమె గుజరాత్కి సంబంధించిన ఇన్ఫ్లుయెన్సర్. పది లక్షల మందికి పైగా ఫాలోవర్స్ ఉన్నారు. అసలు ఇక గుజరాత్లో తెలియనటువంటి వాళ్ళు ఎవరు ఉండరు. అండ్ ఎస్పెషల్లీ సోషల్ మీడియాలో ఫేమస్ కావాలి అని అంటే కన్సిస్టెన్సీ యాజ్ వెల్ యాజ్ చాలా అంటే చాలా వీడియోస్ చేస్తే కానీ, కంటెంట్ ఇస్తే కానీ సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్గా ఎదగడం అంత ఈజీ కాదు. అంటే ఈమె గుజరాత్కి సంబంధించిన నివాసి యాక్చువల్లీ. మరి ఏమనుకున్నదో, ఈజీ మనీ కావాలనుకున్నదో ఏమనుకున్నదో, లేకపోతే ఈమెను చూస్తే మీకు అర్థమవుతుంది కదా, అందంతోని నేను ఎవరినైనా పడేయగలుగుతా అనుకున్నదో ఏందో తెలియదు. కానీ ఈమె భూ కబ్జాలు కానీ, బెదిరింపులు కానీ, డబ్బులు వసూలు చేసుడు కానీ ఇందులో అసలు ఇక ఆరి తేరిపోయిందట. అందులో భాగంగానే ఏం చేసిందంటే ఒక పది నెలల క్రితం ఈ సూరత్కి సంబంధించిన ఒక బాడీ బిల్డర్ని ఆమె HONEYTRAP చేసింది. HONEYTRAP చేసి ఆ వీడియోలు ఆమె దగ్గర పెట్టుకొని ఇక బెదిరింపుడు బెదిరింపు ధోరణికి దిగింది. బెదిరించడం స్టార్ట్ చేసింది. ఇస్తావా డబ్బులు, లేదంటే వీడియోలు బయట పెట్టమంటావా, నీ ఇజ్జత్ తీయమంటావా, ఇట్లా ఆయనను బెదిరించడం స్టార్ట్ చేసింది. పాపం అమాయకంగా ఈ నిజంగానే సొసైటీలో ఇజ్జత్ పోతుంది, సూరత్కి సంబంధించిన బాడీ బిల్డర్ కాబట్టి ఆయనకంటూ కొంత స్టేచర్ ఉంటుంది. బాడీ బిల్డర్స్ అని అంటే ఆల్రెడీ కొంత ఫేమస్ అయి ఉంటాడు ఆ సూరత్లో. ఇదే అదనుగా చూసుకుంది కాబట్టి మరి ఎట్లా పరిచయం అయిందో ఏందో తెలీదు. సోషల్ మీడియా అని అంటే మనకు తెలుసు, ఏం నుంచి ఎటో ఖండాంతరాలు దాటే పరిచయాలు ఉంటాయి. అట్లాంటిది గీడ గుజరాత్ నుంచి సూరతే కదా, అట్లా అట్లా మ్యూచువల్గా ఫ్రెండ్ అయి ఉంటాడు. నాకు తెలిసి HONEYTRAP దాంట్లో పడ్డాడు, ఈ అమ్మాయి ట్రాప్లో పడ్డాడు. అప్పటికే కోటి రూపాయల వరకు ఇచ్చిండట. ఇంకా కావాలంటుంది, ఇంకా డబ్బులు అడుగుతుంది. ఇక ఏదైతే అదైంది, నా వల్ల కాదు అనుకున్నాడు, నా దగ్గర పైసలు లేవు అనుకున్నాడో ఏమనుకున్నాడో తెలియదు. కానీ ఏకంగా సూరత్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ రిజిస్టర్ చేసిండు ఈమె గురించి. కంప్లైంట్ రిజిస్టర్ ఎప్పటి నుంచి అయితే చేసిండో అప్పటి నుంచి కూడా ఈ అమ్మాయి కీర్తి అప్స్కాండ్, ఏడుందో తెలియదు, ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలీదు. పది నెలల నుంచి సూరత్కి సంబంధించిన పోలీసులు ఆమె గురించి వెతకనటువంటి ప్రదేశం అంటూ లేదనమాట. సో పది నెలల నుంచి అసలు ఈమె ఎవరు, గింత కోటి రూపాయల వరకు గీ బాడీ బిల్డర్ దగ్గర నుంచే తీసుకుంది అని అంటే అసలు ఈమె చరిత్ర ఏంది అని తవ్వితే అసలు ఈమె గురించి పోలీసులు విషయాలు తెలుసుకున్న తర్వాత అసలు షాక్ అయిపోయారు. ఏమైంది ఇట్లా ఇన్ఫ్లుయెన్సర్లు గిట్ల తయారవుతున్నారు, ఈ భూ కబ్జాలు ఏంది, బెదిరింపులేంది, డబ్బులు వసూలు చేయడం ఏంది? ఈమెకంటూ ఒక గ్యాంగ్ని ఏర్పరచుకొని ఎవరెవరి దగ్గర డబ్బులు ఉన్నాయి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంది, నా పరిచయస్తులు ఎవరెవరైతే ఉన్నారో, నా ఫాలోవర్స్ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళు హనీట్రాప్ అవుతారా లేదా, వాళ్ళ దగ్గర ఆస్తుపాస్తులు ఏంది, వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంది అని కనుక్కొని ఆ గ్యాంగ్తోని పూర్తిగా ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాతనే ఈమె హనీ ట్రాప్కి దిగుతూ ఉంటుంది. ఈ భూ కబ్జాలు కానీ వీటన్నిటినీ చెయ్యాలి అని అంటే వెనకాల ఆమెకు టీం కూడా ఉన్నది. సో ఆ టీం అంతా ఇన్ఫర్మేషన్ ఇస్తుంది, ఈమె రంగంలోకి దిగుతుంది, పైసల వసూళ్లకు దిగుతుంది. సో ఇన్ఫ్లుయెన్సర్ ముసుగులో ఈమె ఒక రౌడీ షీటర్ లాగా వ్యవహరిస్తున్నట్టు లెక్క. చూడ్డానికి అందంగా కూడా ఉంది. సో హనీట్రాప్ కావడానికి చాలా ఈజీ అంటే ఈజీ ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఈమెను చూసిన తర్వాత వెంటనే హనీ ట్రాప్కి గురవుతారు. తర్వాత ఈమె మంచిగా మాటలల్లో పెడుతుంది, ముచ్చట పెడుతుంది, అన్నీ చేస్తుంది. ఆ తర్వాత డబ్బుల వసూళ్లకు దిగుతుంది, ఆ తర్వాత బెదిరింపులు చేస్తుంది. సో ఇది ఆమె పరిపాటిగా పెట్టుకున్నది. ఇన్ఫ్లుయెన్సర్ లాగా ఎప్పటి నుంచి అయితే ఉందో అప్పటి నుంచి కూడా పోలీసులు ఈమె కేసుకి సంబంధించి అన్ని తవ్వుతూ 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 ఉంటే ఈమె ఏం చేస్తుందట, హనీట్రాప్ గురైంది, ఏమైనా డౌట్ వచ్చింది, ఇక వాళ్ళు కంప్లైంట్ చేయబోతున్నారు, తేడాగా ఏదో కొట్టబోతుంది అనగానే ఆ సిమ్ తీసేస్తుందట, పడేస్తుందట, ఇంకో సిమ్ వేసుకుంటుందట. ఇప్పుడు సూరత్లో ఏకంగా ఆమె మీద కేసు నమోదైంది కాబట్టి పది నెలల నుంచి కూడా ఆమె కన కనబడకుండా తిరుగుతున్నది. ఇక లాభం లేదనుకున్నారు సైబర్కి సంబంధించిన ఆఫీసర్స్ కావచ్చు, పోలీసులు కావచ్చు, ఈమెను గురించి వెతకంగా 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 నిన్న అహ్మదాబాద్లో ఆమె దొరికింది. అది కూడా ఎట్లా, ఈమె యూజ్ చేస్తున్నటువంటి ఈ ఇన్స్టాగ్రామ్ దగ్గర నుంచే ఆమె ఎక్కడుంది లొకేషన్ని ట్రాప్ చేసి ట్రేస్ చేసి ఆమెను అదుపులోకి తీసుకోవడం జరిగింది. సో ఇన్ఫ్లుయెన్సర్లు ఎందుకు ఇట్లా తయారవుతున్నారు? మొన్న కూడా మనకు తెలుసు కదా, మన దేశ భద్రతకు సంబంధించి జ్యోతికి సంబంధించిన ఆమె గురించి మనం చెప్పుకున్నాం. తర్వాత ఇప్పుడు మళ్ళా ఇంకో ఇన్ఫ్లుయెన్సర్. ఇన్ఫ్లుయెన్సర్స్ ఏంది అని అంటే జనరల్లీ కూడా వీళ్ళు బిజినెస్ ప్రమోషన్స్ కోసమో లేకపోతే దానికోసమో చాలామంది ఇన్ఫ్లుయెన్స్ చేసే అంత దమ్ము ఉంటుంది. ఇన్ఫ్లుయెన్స్ చేసే వీళ్ళ మాటలు విని చాలామంది ఇన్ఫ్లుయెన్స్ అయ్యి మా ప్రోడక్ట్ని కొంటారనో లేకపోతే మాకేదో ప్రమోషన్ చేస్తారని చెప్పో ఒక్కోళ్ళు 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 అట్లా యాడ్ అవుతూ పోతుంటారు. అట్లా వాళ్ళ కెరీర్ని బిల్డ్ చేసుకుంటారు. తీరా చూస్తే ఇగో ఇట్లాంటి ఇన్ఫ్లుయెన్సర్ వల్ల నిజమైన ఇన్ఫ్లుయెన్స్ చేసే వాళ్ళు కూడా చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. వాళ్ళను కూడా నమ్మే పరిస్థితి లేకుండా పోతుంది. సో ఈమె అహ్మదాబాద్ అంటే గుజరాత్కి సంబంధించిన ఇన్ఫ్లుయెన్సర్ కాబట్టి ఆమెని పది నెలల తర్వాత ఇట్లా ట్రాప్ చేసి ట్రేస్ చేసి పట్టుకోవడం అయితే జరిగింది. కానీ ఇప్పుడు పట్టుకున్న తర్వాత ఈమె ఈమెతో పాటుగా ఇంకొక ముగ్గురిని కూడా అదుపులోకి తీసుకున్నారు, వాళ్ళని కూడా అరెస్ట్ చేసిండ్రు. పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేయబోతున్నాం. ఎందుకంటే ఈమె ఎవరెవరిని ఎట్లెట్లా బెదిరించిందో, ఈమె దగ్గర ఆస్తుపాస్తులు ఎన్ని ఉన్నాయో, అసలు ఈమె ఏం చెయ్యాలనుకుంటున్నది, ఇప్పటి వరకు ఎన్ని ఆస్తులు సంపాదించింది, ఈమె ట్రాప్లో గురైన వాళ్ళు ఎంతమంది, వాళ్ళందరూ కూడా బయటికి రండి, మాకు కంప్లైంట్ ఇవ్వండి, మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని అక్కడ పోలీసులు కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. అని అంటే ఈమె గురించి రాను రాను ఇంకెన్ని సంచలన విషయాలు బయటపడతాయో అనేసి కూడా పోలీసులు కూడా ఒక ఒక రకంగా ఆమె మీద దృష్టి పెట్టినట్టు లెక్క. సో ఇంకొక ఇన్ఫ్లుయెన్సర్ మరోసారి ఇట్లా కాంట్రవర్సీ అనుకోండి, లేదంటే ఇట్లా హనీ ట్రాప్ చేసి ఒకతని దగ్గర నుంచి కోటి రూపాయలు తీసుకుని ఆ తర్వాత అరెస్ట్ అయింది అంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత భయంకరంగా ఇట్లా ఇన్ఫ్లుయెన్సర్స్ తయారయ్యారు అనేది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.